హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే ఇప్పుడు రాజమండ్రిలో ఉన్న సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్లో ఉన్నాము. ఈ వీడియోలోని మనము కంచి ఇక్కత్ లైట్ వెయిట్ పట్టు సారీస్ చూడబోతున్నాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి. అలానే వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ నమస్తే అండి. సార్, మన సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్లోని లైట్ వెయిట్ ఇక్కత్ పట్టు సారీస్ డిస్కౌంట్లో ఉన్నాయి కదా, ఆ సారీస్ అయితే మాకు ఇప్పుడు చూపిస్తారా అండి?
ఇప్పుడు ఇవన్నీ కూడా కంచి ఇక్కత్ సాఫ్ట్ సారీస్ మేడం. ఇవి సారీస్ వెయిట్ అనేది ఉండదండి, కంప్లీట్ లైట్ వెయిట్ మేడం. ఇవి ఎన్ని ఏజ్ వాళ్ళు కూడా మెయింటైన్ చేయొచ్చు మనకి మేడం. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది మేడం మనకి కంప్లీట్గా మీనాకరీ అండ్ వీవింగ్తో వస్తుంది.
మీనాకరీ అండి,
మీనాకరీ బుటా మనకి వీవింగ్ అండి అంతా.
చాలా సాఫ్ట్ గా ఉంది సార్ సారీ, లైట్ వెయిట్.
చాలా మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ అండ్ వీవ్ కూడా బాగుంటుంది. కింద వచ్చేటప్పటికి కంప్లీట్ చీన్ కడీ బోర్డర్ వస్తుంది, దానిపైన మనకి వీవింగ్ స్టైల్ మనకి బోర్డర్ వస్తుంది. పళ్ళు ఏదైతే ఇచ్చాడో బోర్డర్లో కూడా అదే డిజైన్ ఇవ్వడం జరిగింది దీనికి. ఒకసారి శారీ మొత్తం బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది మేడం, కంప్లీటెడ్గా ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు.
ఈ బ్లౌజ్ పైన మనం మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ ఏదైనా చేయించుకోవచ్చు.
వర్క్స్ అనేది ఏదైనా చేయించుకోవచ్చు అండి, స్టాండర్డ్గా ఉంటుంది. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. మీకు వెయిట్ అనేది రాదు మేడం మెయిన్ కంప్లీటెడ్గా. చూస్తారా, శారీ కంప్లీట్ బ్యూటిఫుల్గా ఉంటుంది. డిజైనింగ్ అది కూడా వెరైటీ మేడం, ఇది ట్రెండీ స్టైల్.
ఈ సారీలో కలర్స్ ఉన్నాయా సార్?
ఇందులో కలర్ మోడల్స్ ఉంటాయి మేడం మనకి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మనకి.
ఓకే. ఇక్కడ ఉన్న సారీస్ అన్ని మనకి ట్వంటీ థౌసండ్వి, టెన్ థౌసండ్కి, ఫిఫ్టీన్ థౌసండ్కి వస్తున్నాయి.
అవును మేడం, యాక్చువల్గా మనకి ఆఫర్లో ఉన్నాయి మేడం ఇవన్నీ కూడా మనకి ట్వంటీ థౌసండ్ శారీస్ మనకి ఫిఫ్టీన్ థౌసండ్ అండ్ అలాగే టెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ అట్లా పడతాయి మేడం ఇవి. ఇవన్నీ కూడా ఆఫర్ శారీస్ మేడం ఇవి. ఇది ఒకటి చూసారా, కంప్లీట్గా బ్రోడల్ జిగ్జాగ్ శారీస్ అని వస్తాయండి ఇవి.
ఈ సారీ చాలా బాగుంది సార్. అంటే ఇది జిగ్జాగ్ మోడల్,
జిగ్జాగ్ మోడల్ వస్తుంది. ఇప్పుడు ఇక్కత్ మీకు ఇక్కత్లో డిజైనర్ మేడం ఇది, ఇక్కత్ డిజైనర్ మేడం ఇది. బార్డర్ కూడా కంచి బార్డర్ వస్తుంది మనకి.
బ్లాక్ కలర్ లో వచ్చి చాలా బాగుంది బార్డర్ కూడా.
కాంబినేషన్ కూడా కంప్లీట్గా ఫ్యాన్సీ కాంబినేషన్లో పట్టులో డిజైన్ చేశారు మేడం ఇది. మనకు ఫ్యాన్సీ శారీ చూడగానే కంప్లీటెడ్గా పట్టులో ఫ్యాన్సీ లుక్ వస్తుందండి మనకి.
అది కూడా లైట్ వెయిట్,
లైట్ వెయిట్గా, వెయిట్ అనేది కనిపించదు. పళ్ళు కూడా కంచి పళ్ళు వస్తుందండి ఇది. డిఫరెంట్గా కంచి పళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అలానే బ్లౌజ్ వచ్చేటప్పటికి కంప్లీట్ ప్లెయిన్ అండ్ నెగెషన్స్ బ్లూ వస్తుంది మేడం మనకి ఇది. బ్లాక్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇంకా హైలైట్ అవుతుంది మనకి ఇది. ఇందులో వచ్చేటప్పటికి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మేడం ఇవి. ఇప్పుడు దాకా మనం కంచి బార్డర్ చూసాం మేడం. ఇందులోనే మనకి కంచి టిష్యూ బార్డర్ వస్తుందండి కింద.
Kanchi tissue border.
Kanchi tissue border చూసారా, డబల్ బార్డర్ వచ్చింది కింద మనకి. బార్డర్ వచ్చేప్పటికి పళ్ళు కూడా కంచి టిష్యూ పళ్ళు మేడం ఇది.
పళ్ళు కూడా చాలా బాగుంది సార్.
మనకి పళ్ళు కూడా పింక్ రెడ్ కాకుండా ఓన్ గా క్రియేట్ చేశారనమాట South India shopping mall.
కంప్లీట్గా డిజైనర్ వేరే మేడం. ఇది ఒక Combination అనేటప్పటికీ దీన్ని చాలా డిజైన్ చేసి కాంబినేషన్ సెట్ అవుతుందా లేదా అని ఆ టైప్లో ఇవ్వడం జరిగిందండి. ఇది
మీ దగ్గర కస్టమర్లు కూడా ఓన్ గా డిజైన్ చేయించుకుంటారు కదా సార్?
డిజైన్ చేయించుకుని ఇస్తారు మేడం. కంప్లీటెడ్గా మనం ఆర్డర్ ఇస్తే డిజైన్ చేయించుకుని ఇస్తాం మనం.
ఓకే,
మనకు ఆర్డర్ పే శారీస్ కూడా రెడీ అవుతాయండి మన దగ్గర. నెక్స్ట్ ఇంత తక్కువ ప్రైస్కి ఏంటంటే మనకి ఓన్ వీవ్స్ ఉండడం వల్ల ఇంత తక్కువ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది మేడం మన దగ్గర.
అవును. ఇక్కడ ఉన్న సారీస్ ట్వంటీ థౌసండ్వి మనకి టెన్ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్కి వస్తున్నాయి.
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్కి రావడం జరుగుతుంది మేడం ఇది.
మళ్ళీ కాస్ట్ చెప్పట్లేదని ఖచ్చితంగా నాకు కామెంట్ చేస్తారు కదా, నేను ఇప్పుడే చెప్తాను. ట్వంటీ థౌసండ్ అనమాట. మనకి డిస్కౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తాయి అనమాట. ట్వెల్వ్ థౌసండ్కి, ఫిఫ్టీన్ థౌసండ్కి, టెన్ థౌసండ్కి అలా వస్తున్నాయి ఇక్కడ ఉన్న సారీస్.
సరే, ఇది కూడా కంప్లీటెడ్గా కంచి బోర్డర్ అని వచ్చి పటోలా డిజైనింగ్. ఇక్కత్లో కూడా పటోలా డిజైనింగ్ అనేది ఇవ్వడం అనేది కొంచెం ట్రెండీ స్టైల్ అండి. ఇది కూడా ఇక్కత్లో పటోలా డిజైనింగ్ ఇదంతా. సరే, పళ్ళు వచ్చి ట్రీ స్టైల్తో వస్తుంది పళ్ళు. ఇది ఒక వెరైటీ అండి. శారీ కూడా మీకు కంప్లీటెడ్గా వ్రింకల్ వైజ్ అండి, నలగడం కానీ అట్లా ఏముండదు, చాలా బాగుంటుంది మనకి ఫ్లెక్సిబుల్ ఐటమ్.
బ్లౌజ్ ఏమొచ్చింది సార్ ఈ సారీకి?
బ్లౌజ్ వచ్చి కంప్లీటెడ్గా పర్పుల్ బ్లౌజ్ మేడం. అది
చాలా బాగుంది సారీ, చాలా light weight.
Light weight madam, ఎవరైనా యూజ్ చేయొచ్చు.
బరువు సారీలు ఇష్టపడరు కదా, లైట్ వెయిట్ లో ఉన్న సారీ,
మ్యాక్సిమం ఇప్పుడు అందరూ కస్టమర్స్ అందరూ కూడా మనకి లైట్ వెయిట్లోనే యూజ్ చేస్తున్నారు.
లైట్ వెయిట్.
కంఫర్ట్గా ఉండాలి, ఫంక్షన్లో ఎక్కువసేపు మనం యూజ్ చేసేట్టుగా ఉంటుంది మేడం. అంటే ఇవన్నీ కూడా స్కిన్ ఫ్రెండ్లీ అండ్ స్కిన్ హగ్గీగా ఉంటాయి అన్నమాట మనకి, చాలా బాగుంటుంది. ఇదొక వెరైటీ మేడం. ఇది కూడా కంచిలోనే తామ్రీ బోర్డర్ వస్తుందండి. కంచి తామ్రీ బోర్డర్ అంటారన్నమాట.
టెంపుల్ బోర్డర్ కూడా కలిపి ఉంది.
కలిపి వస్తాయి మీకు అవి.
అంచు కూడా చిన్నది వచ్చింది. పెద్ద అంచు ఇష్టం లేని వాళ్ళు ఇలాగా చిన్న అంచు కూడా.
స్మాల్ అంచు మేడం. యాక్చువల్లీ ఏంటంటే మేడం, మనం డిజైన్ చేసేటప్పుడు ఏ శారీకి ఏ ఏ ఎంత బార్డర్ ఉండాలనేది కంప్లీటెడ్గా డిజైన్ చేసిన తర్వాత మనం వేయడం జరుగుతుందండి. ఇది అంటే ఈ శారీ కలర్ కాంబినేషన్ బట్టి మనకి ఎంత సైజ్ బార్డర్ కావాలంటే అంత సైజ్ బార్డర్ మాత్రమే వేయడం జరుగుతుంది. ఇది ఓకే మేడం.
ఓకే,
చాలామంది కలర్ కాంబినేషన్ దగ్గర కాకుండా పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి ఉంటే ఈ శారీకి ఈ లైట్ వెయిట్నెస్ ఎంత సాఫ్ట్గా ఉన్న మెటీరియల్కి ఇంత బార్డర్ మట్టిగా ఉండాలని చెప్పి మనం డిజైన్ చేయడం జరిగింది మేడం ఈ శారీకి.
చాలా బాగుంది సార్ సారీ అయితే.
లేటెస్ట్ ఇది కూడానండి. కలర్ కాంబినేషన్ అయితే మటుకి ఎప్పటికీ అయినా కూడా ఎవర్ గ్రీన్ మేడం. ఇది బాటిల్ గ్రీన్కి అండ్ ఎల్లో అండ్ రెడ్ మ్యాచింగ్తో రెడీ చేసిన కంప్లీట్ ఇక్కత్ శారీ మేడం. ఇది కంచి బార్డర్తో చాలా డిఫరెంట్గా కనబడుతుంది.
పళ్ళు కూడా మనకి ఫ్లవర్స్ వచ్చింది, flowers.
Like beautiful ma'am sari ఇది చూడండి ఒకసారి.
ఏంటంటే కలర్ కాంప్లెక్స్ ఉన్న వాళ్ళు కూడా కలర్ ఎలా ఉంటుందంటే కలర్స్ అనేవి సూట్ అవుతాయి మేడం ఇవి అన్ని డిజైనింగ్తో. సరే, అది కూడా చాలా బాగుంటుంది.